Pan india సినిమాలతో tollywood హోరెత్తిపోతోంది. అంతేకాదు, కలెక్షన్ల పరంగా ఈ హోరు ఇంకాస్త గట్టిగానే వినిపిస్తోంది. సినిమా ఎలా ఉంది అన్న ప్రశ్నకు బదులు collections ఎంత రావచ్చు అన్న ప్రశ్ననే గట్టిగా వినిపిస్తోంది. కాగా ఇటీవల కాలంలో tollywood లో ఫేక్ కలెక్షన్ల ట్రెండ్ జోరుగా సాగుతోంది అన్న వార్తలు వస్తున్నాయి. ఒకరిని మించి ఒకరు అన్నట్టుగా స్టార్ హీరోల సినిమాలకు అఫీషియల్గా ఫేక్ కలెక్షన్ల పోస్టర్లను రిలీజ్ చేస్తుండటం ఆందోళనకరంగా మారింది. అయితే ఇలా చేయడం వల్ల ఒరిగేదేమీ ఉండదు అంటూ అభిమానులు సైతం ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది నుంచి రిలీజైన Pan india సినిమాల విషయంలో ఇది మరీ ఎక్కువగా కనిపిస్తోంది. మరి ప్రస్తుతం ఓపెనింగ్ వైజ్ టాప్ 10లో ఉన్న సినిమాలలో ఎన్ని సినిమాల collections నిజం అంటే చెప్పడం కష్టమే. ఇటీవల కాలంలో రిలీజైన Pan india సినిమాలలో టాప్ 3 ఓపెనింగ్ రాబట్టిన సినిమాలు పుష్ప 2 294 కోట్లు, rrr 223 కోట్లు, బాహుబలి 2 214 కోట్లుగా ఉన్నాయి. అయితే తాజాగా 4వ స్థానంలో ఉన్న kalki 2898 AD రికార్డును game changer బ్రేక్ చేసిందని ఆ సినిమా మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. గేమ్ చేంజర్ మొదటి రోజు 186 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు వారు తెలిపారు. అయితే పుష్ప 2 సినిమా నుంచి మొదలు పెడితే ప్రతి సినిమాకు ఫేక్ collections అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అఫీషియల్ గా మేకర్స్ తమ సినిమాకు సంబంధించిన ఓపెనింగ్ కలెక్షన్ల పోస్టర్ని రిలీజ్ చేస్తున్నప్పటికీ ఆ సినిమాలకు అంత సీన్ లేదని, అసలు ఇలా ఫేక్ కలెక్షన్లతో గొప్పలకు పోవాల్సిన అవసరం ఏంటి అని, ఎందుకు హీరోల పరువు తీస్తున్నారు అన్న కామెంట్స్ గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే సాధారణంగా నిర్మాతల దగ్గర ఇలా ఫేక్ కలెక్షన్ల ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ళు చాలా తెలివిగా సమాధానాన్ని దాటవేస్తారు. అసలు ఒరిజినల్ collections ఎంత అన్నది నిర్మాతలకు మాత్రమే తెలుస్తుంది. అయితే ఆ collections గురించి మీకెందుకు చెప్పాలి అనేది నిర్మాతల ప్రశ్న. అంతేకాకుండా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించడానికి ఇలా పోస్టర్లపై ఫేక్ collections వేస్తామని వాళ్లే పలుసార్లు ఒప్పుకున్నారు కూడా. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే తాజాగా game changer విషయంలో కూడా ఫేక్ collections అనే విమర్శలు వినిపిస్తున్నాయి. కనీసం పుష్ప 2 టికెట్ రేట్ కారణంగా ఫస్ట్ డే collections ఎక్కువ రాబట్టి ఉండవచ్చేమో, కానీ గేమ్ చేంజర్ కి ఆ పరిస్థితి లేదు. పుష్ప రిలీజ్ టైంలో జరిగిన రచ్చ కారణంగా సినిమా టికెట్ల రేట్ విషయంలో గవర్నమెంట్ స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేసింది. దీంతో game changer ticket rates Pushpa రేంజ్లో పెంచలేకపోయారు. అంతేకాకుండా పుష్ప 2 మొదటి రోజు నుంచి హిట్ టాక్ తెచ్చుకుంది, కానీ గేమ్ చేంజర్ మిక్స్డ్ టాక్ తోనే సరిపెట్టుకుంది. మరి ఓపెనింగ్ collections అన్ని కోట్లు ఎలా వచ్చాయి అంటే అది ఆ నిర్మాతలకే తెలియాలి. ఇక సినిమా ఇండస్ట్రీలో రికార్డులు క్రియేట్ చేయడం అంటే ఎంత కిక్కుంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే ఒక సినిమాకు మించి మరో సినిమా అన్నట్టుగా కలెక్షన్ల పరంగా రికార్డులు బ్రేక్ చేస్తూ వెళతాయి సినిమాలు. అలా చేసుకుంటూ వెళ్లే క్రమంలోనే ఫేక్ కలెక్షన్ల ట్రెండ్ ఎక్కువగా నడుస్తోంది. అందులో భాగంగానే రీసెంట్ గా రిలీజ్ అయిన Pan india సినిమాలన్నీ ఫేక్ కలెక్షన్లు అన్న విమర్శలను ఎదుర్కొంటున్నాయి. అయితే ప్రస్తుతానికి ఈ ట్రెండ్ వల్ల పెద్దగా నష్టమేమీ లేకపోయినా రాను రాను గట్టి ఎఫెక్ట్ పడే ఛాన్స్ అయితే ఉంటుంది. దీనివల్ల Pan india సినిమాల collections కు విలువ లేకుండా పోతుంది అని చెప్పడంలో సందేహం లేదు. అయితే తాజాగా game changer మూవీకి మొదటి రోజే ఏకంగా 186 కోట్ల రూపాయలు collections ప్రపంచవ్యాప్తంగా వచ్చాయి అంటూ అఫీషియల్ గా పోస్టర్ ని రిలీజ్ చేయడంపై అసంతృప్తి వ్యక్తమవుతోంది. బుక్ my show లెక్కల ప్రకారం చూసుకుంటే game changer సినిమాకు ఫస్ట్ డే 404.88 వేల టికెట్స్ అమ్ముడయ్యాయి. దానికి సంబంధించి స్క్రీన్ షాట్లను పోస్ట్ చేస్తూ ఇవేనా 186 కోట్ల రూపాయలు collections అంటూ నిలదీస్తున్నారు నెటిజన్లు. ఎందుకిలా ఫేక్ collections తో మా హీరోల పరువు తీస్తారు అంటూ నిర్మాతలపై ఫైర్ అవుతున్నారు అభిమానులు. మరి ఈ ఫేక్ collections ట్రెండ్ కి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి.